నిర్మల్ జిల్లా దిలావర్ పూర్లో ఇథనాల్ పరిశ్రమకు అనుమతి ఇచ్చిందే బీఆర్ఎస్ ప్రభుత్వమని తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ పేర్కొన్నారు. కావాలనే ప్రజలను రెచ్చగొట్టేందుకు బీఆర్ఎస్ ప్రయత్నిస్తోందని విమర్శించారు. దీనిపై చర్చకు కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉందన్నారు. నిర్మల్ ప్రజలు నిజానిజాలు తెలుసుకోవాలని మహేష్ కుమార్ గౌడ్ విజ్ఞప్తి చేశారు.
ఇన్ని తప్పిదాలు మీరు పెట్టుకొని ఇవాళ మాకేదో సంబంధం గడ్డగట్టే ప్రయత్నం. అసలు రైతుల్ని దే ఈ రాష్ట్రంలో పదేళ్లుగా వంచింది, ముంచింది, మోసం చేసింది మీరు. ఇథనాల్ కంపెనీకి పర్మిషన్లు ఇచ్చింది మీరు, వాటర్ అలాట్మెంట్ చేసింది మీరు, ఫైర్ సర్వీసెస్ పర్మిషన్ ఇచ్చింది మీరు, పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ పర్మిషన్ ఇచ్చింది మీరు. ఇన్ని ఇచ్చి ఇలా చేతులు దులుపుకొని కొన్ని ఇచ్చింది ఎవరికి? సాక్షాత్ మీ క్యాబినెట్లో మంత్రిగా ఉన్నటువంటి తలసాని యాదవ్ కుమారుడు సాయి కిరణ్ డైరెక్టర్గా ఉన్నటువంటి పిఎంకే డిస్టిలేషన్స్కి మీరు పర్మిషన్ ఇచ్చినారు. ఇవాళ మాకేం తెలియదన్నట్టుగా నటిస్తూ రైతులు రెచ్చగొడుతూ మీరేదో రైతులు ఉద్ధరిస్తున్నట్టుగా నటించే ప్రయత్నం ఏదో చేస్తూ ఉన్నారు. ఇలాంటి మోసాలు ఇంకా నడవవు. ఆనాడు ఏ రకంగా అనుమతులు ఇచ్చినారు, ఎవరు ఇచ్చినారో మీకు ఆధారాలతో సహా మీకు పంపుతా ఉన్నాం. నేను టీఆర్ఎస్ నాయకులు సవాల్ విసురుతా ఉన్నా, రండి దిలావర్పూర్ పోదాం రేపు, అక్కడే తెలుసుకుందాం రమ్మని అడుగుతా ఉన్నాను. దీన్ని ఇత్తనం వేసింది ఎవరు, అంకురార్పణ చేసింది ఎవరు, పర్మిషన్ ఇచ్చింది ఎవరు, రైతుల్ని ముంచింది ఎవరు? ఇవాళ డ్రామాకు తెరదీసి మీకు సంబంధం లేనట్టుగా నటిస్తూ ఉన్నారు.